భూమి వెంటనే డిఐజీ దగ్గరికి వెళ్ళి ఇక మాట్లాడుతుంటుంది. ఇక వెంటనే డిఐజీ కూడా, మిస్టర్ సూర్య, నువ్వు శరత్ చంద్ర వల్ల అల్లుడిని గగన్ని నువ్వు అక్రమంగా అరెస్ట్ చేసావని తన భార్య భూమి చెప్తుంది. నేనెందుకు అలా చేస్తా సార్? ఈ గగన్ పట్టపగల వీణా గాయత్రి అనే ఒక అమ్మాయిని ఈ గగన్ గాడు కిడ్నాప్ చేయడానికి ప్రయత్నించాడు. నేను ఆ టైంకి వెళ్ళగానే వెళ్ళాను కాబట్టి సరిపోయింది, లేదంటే ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసేవాడు అనుకుంటూ ఎస్పీ చెప్పగానే, సార్ ప్రూఫ్ చూపిస్తే నమ్ముతారా అని భూమి కూడా చెప్తుంది. ఇక ప్రూఫ్ అని చెప్పి ఇక వీడియోలో ఉన్న రికార్డ్ అయిన వీడియో మొత్తం ఆ సార్కి చూపిస్తుంది. దాంతో ఎస్పీ మాత్రం చాలా షాకింగ్గా చూస్తాడు. ఇక వెంటనే ఎస్పీ జాబ్ కూడా పోవాలి అనుకుంటూ భూమి చెప్పగానే ఇక తన జాబ్ కూడా పోతుంది. ఎస్పీ బయటికి వచ్చి, భూమి నువ్వు నన్ను జాబ్ తీసేసినందుకు నువ్వు మంచి పని చేసావు భూమి. ఇప్పుడు నేను ఆటే ఆట ఎంత కిరాతకంగా ఉంటుందో నువ్వు నువ్వు అందరూ అందరూ చూస్తారు, నా అనుకున్నోళ్ళు అందరూ చూస్తారు అనుకుంటూ ఎస్పీ చెప్తాడు. ఇప్పుడు ఎస్పీ ఏం చేస్తాడు, గగన్ని ఏం చేయాలనుకుంటున్నాడు అని మీకు తెలియాలంటేనే పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.